ఓం విఘ్నేశ్వరాయ నమః. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 62వ అధ్యాయము. తిరుమల బంగారు వాకిలి. తిరుమల Sri venkateswara swami సన్నిధికి వెళ్ళటానికి అత్యంత ప్రధానమైన ద్వారము బంగారు వాకిలి. పచ్చని పసిడికాంతులతో మెరుస్తూ ఈ బంగారు వాకిలి నుంచే నేరుగా శ్రీ స్వామివారి దర్శనము భక్తావళికి లభిస్తుంది. సాక్షాత్తు శ్రీ మహావైకుంఠములో జయ విజయులు కాపలాగాస్తున్న బంగారు వాకిళ్లే భూలోక వైకుంఠమని ప్రసిద్ధి చెందిన వెంకటాచలంలోని బంగారు vakillu అన్న ప్రసక్తి ఈ బంగారు vakillu పొందాయి. ఈ బంగారు వాకిలి ముందు ప్రతిరోజు బ్రహ్మముహూర్తంలో జరిగే సుప్రభాత సేవ చాలా ప్రాచీన కాలం నుంచి కొనసాగుతూ అత్యంత విశిష్టత సంతరించుకుంది. బంగారు వాకిలి ప్రవేశ మార్గంలో గల 6 అడుగుల వెడల్పు గల చక్కడపు రాతిద్వార బంధానికి రెండు పెద్ద చెక్క వాకిళ్లు బిగించబడ్డాయి. ఈ రాతిద్వార బంధానికి వాకిళ్లకు పక్కన జయ విజయుల కటాంజన మందిరాలకు కలిపి బంగారు పూతరేకు తాపబడింది. అందువల్లే దీనికి బంగారు వాకిలి అనే సార్థక నామధేయము అనాదిగా వ్యవహారంలో ఉంది. ఈ బంగారు వాకిలి ద్వారబంధానికి కింద పైన పక్కలా తీగలు లతలు చెక్కబడ్డాయి. పై గడపకు మధ్యలో కింది వైపుగా విచ్చుకున్న పద్మము, అలాగే పై గడపకు వెలుపలి వైపు ఏనుగులతో అర్చింపబడుతున్న పద్మాసనస్థ అయిన శ్రీ మహాలక్ష్మీదేవి ప్రతిమ మలచబడి ఉన్నాయి. ఈ ద్వారబంధానికి రెండు చెక్క వాకిళ్లు బిగించబడ్డాయి. రెండు వాకిళ్ల మీద చెక్కదిమ్మెలతో చతురస్రాకారపు గళ్ళు ఏర్పాటు చేయబడి ఒక్కొక్క గడిలో ఒక్కొక్క విష్ణు శిల్పం మలచబడి ఉంది. ఈ రెండు వాకిళ్ళు మూసి ఉంచినప్పుడు వరుసగా 4 గదులు ఏర్పడతాయి. ఇలా వరుసకు 4 గళ్ళ వంతున వాకిలిపై నుంచి కింద వరకు అలాంటివి 8 వరుసలున్నాయి. అంటే ఈ రెండు వాకిళ్ల మీద వెరసి 32 గళ్ళున్నాయన్నమాట. పైనుంచి మొదటి వరుసలో ఉన్న 4 గళ్లలో మొదటి గడిలో చక్రము, రెండవ దానిలో కలియుగ వైకుంఠవాసుడైన శ్రీ వెంకటేశ్వరుడు, ఇక మూడవ గడిలో వైకుంఠవాసుడైన మహావిష్ణువు కూర్చున్న భంగిమలో, నాలుగవ గడిలో శంఖము చెక్కబడి ఉన్నాయి. రెండవ వరుసలో ఉన్న 4 గళ్లలో వరుసగా వాసుదేవ, సంరక్షణ, ప్రద్యుమ్న, అనిరుద్ధ రూపాలు మలచబడ్డాయి. ఆగమశాస్త్రానుసారము వీటిని పరంధాముడైన శ్రీ మహావిష్ణువు యొక్క వ్యూహారూపాలుగా పేర్కొంటారు. మూడవ వరుస కేశవుడు, నారాయణుడు, మాధవుడు, గోవిందుడు. నాలుగవ వరుస విష్ణువు, మధుసూదనుడు, త్రివిక్రముడు, వామనుడు. ఐదవ వరుస శ్రీధరుడు, హృషికేశుడు, పద్మనాభుడు, దామోదరుడు. విష్ణువు యొక్క ద్వాదశ రూపాలు నిలిచి ఉన్న భంగిమలో ఉన్నాయి. ఇక చివరి 3 వరుసల్లో అంటే 6-7 వరుసల్లోని 8 గడుల్లో 8వ వరుసలో 1వ 4వ గడుల్లో వరుసగా శ్రీ మహావిష్ణువు యొక్క విభవమూర్తులైన దశావతారాలు చెక్కబడి ఉన్నాయి. 8వ వరుసలోని 2వ 3వ గడుల్లో తలుపులు చేయటానికి వీలుగా చిలుకలు బిగించబడ్డాయి. ఈ ఇనప గొలుసులను కింది గడపకు కల ఇనప కొక్కికి తగిలించి పెద్ద తాళం వేస్తారు. ఇవి కాకుండా వాకిళ్లకు మధ్య భాగంలో మూడు చోట్ల మూడు గడియలున్నాయి. ఈ మూడు గడియల్లో పైదానికి కింది దానికి దేవస్థానం వారు పెద్ద తాళాలు వేస్తారు. మధ్యలో ఉన్న గడియకు స్వామివారి బీగాన్ని వేసి తాళం చెవులను తమ వెంట తీసుకుని వెళ్తారు. అంతేకాకుండా ఈ వాకిళ్లకు గల చిన్న రంధ్రం ద్వారా వెలుపల నుంచే అర్చకులు కొడవలిలా వంకరగా ఉండే కడ్డీ అనబడే పరికరంతో వాకిలికి లోపల వైపున ఉన్న గడియ వేస్తారు. అలాగే బయట నుండే బంగారు వాకిలికి లోపల వైపు గడియ తీస్తారు. ఇలా బయట నుంచే లోపల గడి వేయటము తీయటము వంశపారంపర్యంగా అర్చక స్వాములకు మాత్రమే తెలిసిన పరంపరాగతమైన రహస్య ప్రక్రియ. ఈ వాకిలికి బంగారు వాకిలి అనే వ్యవహారము చాలా కాలం నుంచే ప్రసక్తిగాంచింది. 15వ శతాబ్దంలో తిరుమలను తొలిసారి దర్శించిన తాళపాక అన్నమయ్య కనకరత్న కవాట కాంతులిరుగడ గంటినని ఆ పసిడిటక్కల తల వాకిటి నుంచే కనిపించే తిరువెంకటాచలాధీశుడని వక్కాణించాడు. తరువాత ఈ వాకిలికి ఎన్ని పర్యాయాలు బంగారు రేకుల తాపబడిందో తెలియదు. కానీ 1884లో మహంతు ధర్మదాసు బంగారు రేకు తొడిగి వేయించినట్లు Puranalu చెప్తున్నాయి. ఆ తరువాత 1958వ సంవత్సరంలో ఆనందవాకిలి విమాన మహాసంప్రోక్షణ సమయంలో ఈ వాకిలికి బంగారు మలం వేయబడింది. అనాదిగా ఈ బంగారు వాకిళ్లలో బ్రహ్మేంద్రాది దేవతలు ఎందరూ నడిచారో, సనకసనందనాది మహర్షులు శ్రీవారి దర్శనానికి ఎన్నిమార్లు పడిగాపులు గాచారో, ఆళ్వారులు, కర్ణాటక హరిదాసులు, అన్నమాచార్యులు, తరిగొండ వెంగమాంబ వంటి మహాభక్తులు, రాజాదిరాజులు, చక్రవర్తులు, ఇలా అనంతకాల ప్రవాహములో ఎందరో మహానుభావులు ఈ బంగారు వాకిలి ముందు నిలిచి తరించారు, ప్రవేశించి పరవశించారు. ఏ జన్మలో చేసి ఉన్న భాగ్యంతోనో మనకు కూడా ఆ మహనీయులు ప్రవేశించి తరించిన బంగారు వాకిళ్లలో ప్రవేశించే అవకాశము లభించింది. ఇది బంగారు వాకిలి యొక్క ప్రాముఖ్యత. Sri venkateswara swami వారి దివ్య చరిత్ర 62వ అధ్యాయం సంపూర్ణం.